రేపే శనివారం. Repu శనివారం రోజున కేవలం రాత్రి పడుకునే ముందు ఒక్క రూపాయితో ఇలా చేస్తే చాలు, కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు, Repu శనివారం రోజున కేవలం ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయటం వల్ల ఎంతటి ఆర్థిక సమస్యలను అనుభవిస్తున్న వారైనా సరే ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి బయటికి వస్తారు. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. కుటుంబంలో ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే Repu శనివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక Repu శనివారం రోజున ఈ యొక్క ఇక Repu శనివారం రోజున మనం ఏ పరిహారం చేసినా మన సమస్యలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శనివారానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. శనివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి చాలా పెద్ద ప్రాము అంటే ప్రమాదాల నుండి కూడా బయటపడతాము. శనివారం రోజుల్లో ఏవైనా పరిహారాలు చేస్తే ఎంతటి అప్పుల సమస్యలు అయినా, ఎంతటి ఆర్థిక సమస్యలు అయినా తొలగిపోతాయి. శనివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అయితే శనివారం రోజున మనం ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అందులోనూ ఒక్క రూపాయితో చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. అలానే ఖచ్చితంగా కూడా మన సంపదను పెంచుతూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. శనివారానికి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక Repu శనివారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. మన శని దోషాలు, శని బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, శనిదేవుని యొక్క అనుగ్రహంతో శనివారం అంటే శనిదేవునికి చాలా ప్రీతికరం. కనుక శనివారం రోజున మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా శని బాధలు అనేవి తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా శనివారం రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థికంగా ఎవరైతే చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో అలాంటి వారికి ఈ యొక్క అంటే పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క శనివారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. శనివారం రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మనకు ఆర్థికంగా కష్టాలు ఉన్నాయి అంటే శనిదేవుడి యొక్క అనుగ్రహం లేకపోవటం వల్లే అని గుర్తుపెట్టుకోవాలి. శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. శనిదేవుని యొక్క అనుగ్రహంతో మన కష్టాలు, మన సమస్యలు మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది పొంది మనం జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు అనేవి తొలగిపోయి మనం సంతోషంగా ఉండాలి అన్నా, మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోవాలి అన్నా రేపు శనివారం రోజున ఒక్క రూపాయితో ఈ పరిహారం. ఇక మనం శనిదేవుని అనుగ్రహం లేకపోతే ఆర్థికంగా కష్టాలను ఖచ్చితంగా కూడా ఎదుర్కోవలసి వస్తుంది. మనకు శనిదేవుని అనుగ్రహం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మన ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే ఆర్థికంగా కష్టాలు ఉండవు. ముఖ్యంగా శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహంతో కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి మనకు సంతోషం అనేది లభిస్తుంది. మన జీవితం అనేది ఆనందకరంగా మారుతుంది. అష్ట ఐశ్వర్యాలు అనేవి లభిస్తాయి. కష్టాల నుండి ఖచ్చితంగా కూడా మనం ఒక విముక్తిని ఖచ్చితంగా పొందవచ్చు. అయితే రేపు శనివారం రోజున ఒక్క రూపాయితో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఉదయాన్నే నిద్రలేచి ఖచ్చితంగా స్వామివారిని పూజించాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇక ఒక్క రూపాయిని తీసుకొని ఆ రూపాయి కాయిన్ని కొంచెం గంధంతో, అంటే మనం గంధంని పేస్ట్ చేసి ఆ గంధంని ఒక గిన్నెలో వేయండి పేస్ట్ని. తర్వాత ఈ రూపాయి కాయిన్ని కూడా అదే గిన్నెలో వేయండి. అలా వేసిన తర్వాత ఈ యొక్క రూపాయి కాయిన్ ఏదైతే ఉంటుందో అది గిన్నెకి పూర్తిగా అతుక్కుపోతుంది. ఇక తర్వాత దానికి కొంచెం కుంకుమ బొట్టును పెట్టేసి దానిని, అంటే గంధం గిన్నెలో వేసిన రూపాయి కాయిన్ని మనం వెంకటేశ్వర స్వామివారి పటం ముందు పెట్టాలి. ముఖ్యంగా శనివారం రోజున స్వామివారికి తులసి దళాలను సమర్పించాలి. ఇలా తులసి దళాలను శనివారం రోజున స్వామివారికి సమర్పించటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఎన్ని రకాల దరిద్ర బాధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేస్తే మంచి ఫలితం అనేది వస్తుంది.
ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక రేపు శనివారం రోజున ఈ పరిహారం చేసి మరుసటి రోజు అంటే ఆదివారం రోజున ఆ యొక్క గంధం పైన కొంచెం నీళ్లను చల్లండి. ఎందుకంటే నీళ్లను చల్లటం వల్ల గంధం మళ్ళీ తడిగా మారి రూపాయి కాయిన్ అనేది సులువుగా వచ్చేస్తుంది. తర్వాత దానిని శుభ్రంగా కడిగి మీరు డబ్బుని దాచే ప్రదేశంలో ఆ రూపాయి కాయిన్ని దాచుకోండి. ఇలా చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బు ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు శనివారం రోజున ఒక్క రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.